Hi, hello everyone, welcome back to KVR classroom YouTube channel. మనం 6th class నుంచి 10th class వరకు ఉన్న అన్ని సబ్జెక్ట్కి సంబంధించి బిట్స్ రూపొందించడం జరుగుతుంది. అందులో భాగంగా 7th class, 8th class సోషల్కి సంబంధించి కొన్ని వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఆ వీడియోస్ కూడా చూడండి, మీకు బాగా యూజ్ అవుతాయి. ఈరోజు 8th class సోషల్కి సంబంధించి 3rd lesson గ్రామీణ ప్రాంతాల పరిపాలన లెసన్కి సంబంధించి ఎలాంటి బిట్స్ వచ్చే అవకాశం ఉంది ఏంటో చూద్దాం. ఈ వీడియో చూసే ముందు మా పాత వీడియోలు కూడా ఒకసారి చూడండి, మీకు బాగా యూజ్ అవుతాయి. ఓకే, ఫస్ట్ క్వశ్చన్, మొఘల్ చక్రవర్తి కంపెనీని బెంగాల్కు దివానుగా ఎప్పుడు నియమించాడు? Option 1 1755 August 15, option 2 1775 August 12, option 3 1765 August 12, option 4 1785 August 15. Correct answer 3 1765 August 12. Next second question, బెంగాల్లో భయంకరమైన కరువు ఎప్పుడు వచ్చింది? Option 1 1760, option 2 1765, option 3 1770, option 4 1775. Correct answer 3 1770. Next third question, East India Company శాశ్వత శిస్తు నిర్ణయ పద్ధతిని ఎప్పుడు ప్రవేశపెట్టింది? Option 1 1793, option 2 1783, option 3 1763, option 4 1773. Correct answer 1 1793. Next fourth question, 1806లో బెంగాల్లోని ఉపకౌలు రైతుల దుస్థితిని వర్ణించినది ఎవరు? Option 1 Cornwallis, option 2 HD Colebrooke, option 3 Captain Alexander, option 4 Morris. Answer 2 HD Colebrooke. Next fifth question, Bengal ప్రెసిడెన్సీలోని వాయువ్య ప్రావిన్స్లలో హాల్డ్ మెకంజీ ప్రవేశపెట్టిన విధానం ఏది? ఆప్షన్ 1 రైతువారీ విధానం, ఆప్షన్ 2 మహల్వారీ విధానం, ఆప్షన్ 3 శాశ్వత శిస్తు విధానం, ఆప్షన్ 4 ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ 2 మహల్వారీ విధానం. నెక్స్ట్ సిక్స్త్ క్వశ్చన్, రైతువారీ విధానాన్ని అభివృద్ధి చేసినది ఎవరు? Option 1 Cornwallis, option 2 Lord Mackenzie, option 3 Thomas Munro, option 4 Lord Wellesley.
Correct answer 3 Thomas Munro. Next seventh question, ఈ క్రింది వాటిలో సరైనది గుర్తింపుము. ఏ నీలిమందు మొక్క ప్రధానంగా ఉష్ణమండల ప్రాంతాల్లో పెరుగుతుంది. బి ఓడ్ మొక్క సమశీతోష్ణ మండలంలో పెరుగుతుంది. ఆప్షన్ 1 ఏ మాత్రమే సరైంది. ఆప్షన్ 2 బి మాత్రమే సరైంది. ఆప్షన్ 3 ఏబి రెండు సరైనవే. ఆప్షన్ 4 పైవేవి కావు. కరెక్ట్ ఆన్సర్ 3 ఏబి రెండు సరైనవి. మీకు ఒక రిక్వెస్ట్ అండి, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కింద కామెంట్లో మెన్షన్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. నెక్స్ట్ ఎయిత్ క్వశ్చన్, ఈ క్రింద కొన్ని దేశాలు ఆ దేశాలు నీలుమందు పండించే ప్రాంతాలు ఇవ్వబడినవి, వాటిని సరైన క్రమంలో జతపరచండి. దేశాలు: ఆప్షన్ 1 ఫ్రెంచ్ వారు, ఆప్షన్ 2 ఇంగ్లీష్ వారు, ఆప్షన్ 3 పోర్చుగీస్ వారు, ఆప్షన్ 4 స్పానిష్ వారు. నీలుమందు పండించే ప్రాంతాలు: Option A Jamaica, option B Brazil, option C Saint Domingo, option D Venezuela. ఈ క్రింద కొన్ని దేశాలు ఆ దేశాలు నీలుమందు పండించే ప్రాంతాలు ఇవ్వబడినవి, వాటిని సరైన క్రమంలో జతపరచండి. కరెక్ట్ ఆన్సర్ 3 ఫ్రెంచ్ వారు సెయింట్ డొమింగోలో, ఇంగ్లీష్ వారు జమైకాలో, పోర్చుగీస్ వారు బ్రెజిల్లో, స్పానిష్ వారు వెనిజులాలో నీలుమందుని పండించడం జరిగింది. నెక్స్ట్ నైన్త్ క్వశ్చన్, నిజ్ రైతీకి సంబంధించి సరైనది ఏది? ఆప్షన్ 1 పన్నులు, ఆప్షన్ 2 ఉద్యోగులు, ఆప్షన్ 3 నీలుమందు పండించే పద్ధతులు, ఆప్షన్ 4 రంగులు. కరెక్ట్ ఆన్సర్ 3 నీలుమందు పండించే పద్ధతులు. నెక్స్ట్ 10th question, నీలిమందుకు సంబంధించి సరికానిది ఏది? ఆప్షన్ 1 నిజ సాగు విధానంలో తోటల యజమాని నేరుగా తమ ఆధీనంలోని భూమిలో నీలుమందు ఉత్పత్తి చేసేవాడు. ఆప్షన్ 2 ఒక బిగా నీలుమందు సాగు చేయడానికి 2 నాగళ్ళు అవసరం. ఆప్షన్ 3 రైతీయ పద్ధతిలో తోటల యజమానులు రైతులను ఒప్పంద పత్రంపై సంతకం చేయమని బలవంతం చేసేవారు. ఆప్షన్ 4 ఏదీ కాదు. కరెక్ట్ ఆన్సర్ 4 ఏదీ కాదు. నీలుమందు సంబంధించి పై ఉన్న ఆప్షన్స్ అన్నీ సరైనవి. నెక్స్ట్ 11th question, నీలిమందుకు సంబంధించి సరైనది కనుగొనుము. ఆప్షన్ 1 నిటారుగా ఉండే తొట్టె నానబెడతారు. ఆప్షన్ 2 కొట్టే తొట్టె ద్రావణాన్ని కదిలించడం లేదా కొట్టడం. ఆప్షన్ 3 ఏర్పాటు చేసిన తొట్టె అవక్షేపమైన నీలిమందు గుజ్జును ఉంచుతారు. ఆప్షన్ 4 ద్రవం క్రమంగా ఆకుపచ్చ రంగులోకి తరువాత నీలం రంగులోకి మారినప్పుడు సున్నపు నీరు కలుపుతారు.
ఆప్షన్ 1 1, 3 మాత్రమే సరైనవి. ఆప్షన్ 2 2, 4 మాత్రమే సరైనవి. ఆప్షన్ 3 1, 2, 3 మాత్రమే సరైనవి. ఆప్షన్ 4 పైవన్నీ సరైనవి. కరెక్ట్ ఆన్సర్ 4 పైవన్నీ సరైనవి. నెక్స్ట్ 12th question, బెంగాల్లో నీలిమందు తిరుగుబాటు ఎప్పుడు జరిగింది? Option 1 1857 March, option 2 1858 March, option 3 1859 March, option 4 1860 March. Correct answer 3 1859 March. Next 13th question, నీలిమందు commission అధ్యక్షుడు ఎవరు? Option 1 mister Sell, option 2 RG Mulla, option 3 WS Seton Curry, option 4 Ashley. Correct answer 3 WS Seton Curry. Next 14th question, 1917లో Mahatma Gandhi నీలుమందు తోటల యజమానులకు వ్యతిరేకంగా నడిపిన ఉద్యమం ఏది? ఆప్షన్ 1 ఖేడా ఉద్యమం, ఆప్షన్ 2 చంపారాన్ ఉద్యమం, ఆప్షన్ 3 అహ్మదాబాద్ ఉద్యమం, ఆప్షన్ 4 సహాయ నిరాకరణ ఉద్యమం. కరెక్ట్ ఆన్సర్ 2 చంపారాన్ ఉద్యమం. నెక్స్ట్ 15th question, ఎవరు రచించిన పుస్తకంలో ఫ్రెంచ్ బానిసలు తోటలలో నీలుమందు ఉత్పత్తి యొక్క అన్ని దశలను చూపుతుంది? Option 1 William Simpson, option 2 Worthy Grant, option 3 Skudolowski, option 4 Jean Baptiste Labat. Correct answer 4 Jean Baptiste Labat. ఇవేనండి ఈ లెసన్లో ఉన్న మోస్ట్ ఇంపార్టెంట్ బిట్స్. మీకు ఈ ఛానల్ కానీ నచ్చినైతే మరొకసారి ఎవరైతే లైక్ చేయలేదో వాళ్ళు ఈ ఛానల్ లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఈ ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి వారందరికీ షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.